హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నాటు గుత్తి కాకరకాయ ఫ్రై అండి. ఏంటి నేమ్ డిఫరెంట్గా ఉందనుకుంటున్నారా? ఎస్ అండి, ఈ కాకరకాయ మనం నేరుగా చెట్టు నుంచి తీసుకొచ్చినవి, చిన్న చిన్న సైజులో భలే ఉంటుంది ఫ్రై. ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను అన్నీ ఒకే సైజు లాగా ఉండాలనేసి తీసుకున్నాను. చూడండి, అలా మంచిగా వాష్ చేసుకొని కాకరకాయలను ఇలా ఫోర్ పీసెస్లా అలానే గుత్తిలాగా కట్ చేసుకోవాలి మనం. ఇలా అన్నిటినీ ఇలా ఫోర్ పీసెస్లా డివైడ్ గుత్తిలాగా అన్నిటినీ ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, అట్లానే మనం పైన అది ఉంటుంది కదా కాడ, ఆ కాడను తెంచకుండా అలానే మనం గుత్తి వంకాయ ఎలా చేసుకుంటామో అలా ఫోర్ పీసెస్ని డివైడ్ చేసేసుకొని గ్యాస్ మీద బాండి పెట్టేసి మనకి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసేసుకొని హీట్ అయిన తర్వాత ఇలా మనం కాకరకాయలను వేసేసి మనకి ఎన్ని సరిపోతాయో అంతమేని అన్ని కాకరకాయలు డీప్ ఫ్రై నీట్గా చేసేసుకుందాము. ఈ విధంగా చూడండి, అన్ని కాకరకాయలను మనము మన ఫ్రై అయిన ఆయిల్లో వేసేసుకుందాము. చూడండి, ఇలా ఎన్ని సరిపోతాయో మనం ఆయిల్ తీసుకున్న దానికి అన్ని మేని మనం కాకరకాయలను వేసేసుకుందాము. ఈ విధంగా నేనైతే ఎక్కువనే వేసేసాను. ఇలా అన్ని నూనెకు పడేంత దాకా లోపలికి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మనం దీనిలోనే వేపుకున్నాము. చూడండి, చాలా మంచిగా వేగుతున్నాయి. ఈ విధంగా మనం నీట్గా ఇలా మంచిగా అన్నిటినీ వేపుకోవాలి. చూడండి ఎంత మంచిగా వేగుతున్నాయో మన కాకరకాయ. ఇంకా కొంచెం వేగాలి దూర దూరగా. చూడండి, అవి తీసేసాను, నెక్స్ట్ వేరే వేసాను. చూడండి, పర్ఫెక్ట్గా అస్సలు భలే కుక్ అవుతున్నాయి. మనం ఇట్లా ఫోర్ డివైడ్ చేసుకున్నాం కదా కాకరకాయ, అవన్నీ పీస్ పీస్ లాగా మొత్తము ఉడుకుతున్నాయి. చూడండి, ఆయిల్లో మొత్తం ఫ్రై అయిపోతున్నాయి. చూడండి, లాస్ట్కు ఈ టెక్స్చర్లో మనము కాకరకాయలు వేయించుకున్నామంటే పర్ఫెక్ట్గా మన ఫ్రై అయితే అవుతుంది. చూడండి, ఇలా ఇలా మొత్తాన్ని వేయించేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయో మన కాకరకాయ. ఈ విధంగా మొత్తం మనం మంచిగా ఫ్రై చేసేసుకొని పెట్టేసుకోవాలి. అన్నీ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి.
అన్నిటినీ మనం సూపర్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో చిన్న టమాటా, చిన్న ఆనియన్ కోసేసుకోవాలి. కట్ చేసేసుకొని మనం ఆ ఆయిల్లో వేయించుకోవాలి. మొత్తాన్ని వేయించేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో మన ఆనియన్ అండ్ టమాటా. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని తర్వాత మగ్గిన తర్వాత మనం చేసుకున్న కాకరకాయ దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తము అంతా కలిపేసుకోవాలి. చూడండి నేను అన్నీ వేసాను. తర్వాత నేను సాల్ట్ ఎక్కడా వేయలేదు, ఇప్పుడు వేస్తున్నా చూడండి. సాల్ట్ వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి ఇప్పుడు ఏదైనా ఉన్నా కూడా మంచిగా కుక్ అవుతుంది. దీంట్లో పొడి వేసుకుంటున్నామండి. ఎండు కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర అండ్ లైట్గా వేయించిన నువ్వులు అన్నీ మిక్సీ పట్టేసుకొని పొడి చేసుకున్నాను. చాలా బాగుంటుంది ఫ్లేవర్ దీంట్లోకి. చూడండి ఈ విధంగా అంతా పొడి మన కాకరకాయలకి పట్టే విధంగా మనం మంచిగా వీటి కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి కాకరకాయకి పర్ఫెక్ట్గా ఆ పొడి పట్టేసింది. చూడండి చాలా స్మెల్ అయితే సూపర్ అద్దరిపోయిందండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది స్మెల్ ఆ పొడి వేసిన తర్వాత. చూడండి ఫైనల్గా నేను కారం వేసేస్తున్నాను. చూడండి ఈ విధంగా కారం వేసేసి మొత్తం మిక్స్ చేస్తున్నాను. ఎంత బాగుందంటే చూడటానికి అండ్ స్మెల్ అద్దిరిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్గా ఉన్న వేరే లెవెల్ టేస్ట్ ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మొత్తం మనం మిక్స్ చేసిన తర్వాత నేను పైనుంచి కొత్తిమీర వేస్తున్నానండి. ఆ ఫ్లేవర్ కూడా సూపర్గానే ఉంటుంది. మొత్తానికి నాటు గుత్తి కాకరకాయ.